ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 8వ అధ్యాయం 7 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 8వ వచనాన్ని చదువుతాను. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకను వయస్సు రాలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము? మళ్ళొకసారి చదువుతాను. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకను వయస్సు రాలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము? ఈ వచనంలో షోలమ్మితికి ఒక చిన్న చెల్లెలు ఉన్నట్టు చదువుతున్నాం. ఆమెకు వివాహ కాలం సమీపించింది, వరుడు సమీపంలో ఉన్నాడు. కానీ ఆమె వయస్సులో పరిపక్వత సాధించలేకపోయింది. షోలమ్మితికి చెల్లెలు ఉన్నట్లు మనం ఇక్కడే చదువుతున్నాం. మరి ఈ చిన్న చెల్లెలు ఎవరు? ఈ వివాహ సంబంధం దేనిని గురించి అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 61వ వచనాన్ని ఒకసారి చదువుదాం. నీ అక్క చెల్లెండ్రు నీవు చేసిన నిబంధనలో పాలివారు కాకుండాను నేను వారికి నీ కుమార్తెలుగా ఇయ్యబోచున్నాను. నీవు వారిని చేర్చుకొనున్నప్పుడు నీ ప్రవర్తన మనస్సునకు తెచ్చుకొని సిగ్గుపడుదువు. ఈ వచనం ప్రకారం చెడు ప్రవర్తన అనేది ఇశ్రాయేలీల్లో ఉంది. అందువల్ల వారు ఆత్మీయంగా ఎదగలేకపోయారు. ఏళ్ళు నిండినా వివాహానికి సిద్ధపడలేకపోయారు. అంటే ప్రభువును చేరుకోవడానికి వారు ఇష్టపడలేదు. 23వ అధ్యాయం 23వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 4వ వచనం చదివితే, వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలీబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెలను కనిరి. ఒహోలాయను పేరు షోమ్రోనునకు, ఒహోలీబాయను పేరు యెరూషలేమునకు చెందుచున్నది. అంటే యూదా జనాంగం రెహబాము కాలంలో రెండు దేశాలుగా విభజించబడ్డాయి. 10 గోత్రాలు ఒక దేశంగాను, 2 గోత్రాలు ఒక దేశంగాను విభాగించబడ్డాయి. వాళ్ళిద్దరినీ ఉద్దేశించే ఈ పేర్లు ప్రభు చెబుతా ఉన్నారు. ఒహోలాయ అనే పేరు షోమ్రోనుకు చెందింది. ఇశ్రాయేలీల రాజధాని షోమ్రోను. ఒహోలీబాయ అనే పేరు యెరూషలేముకు చెందింది. అంటే యెరూషలేము యూదా రాజ్యానికి రాజధాని. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు. వీళ్ళ ప్రవర్తన గురించి ఈ అధ్యాయంలో మనం చదువుతాం. వాళ్ళు చాలా చెడు ప్రవర్తన కలిగి జీవించారు. ఈ అధ్యాయం అంతా 23వ అధ్యాయం, 16వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం మనం చదివితే ఈ అధ్యాయాల్లో యెరూషలేము, షోమ్రోను అంటే ఇశ్రాయేలీల దేశం, అలాగే యూదా దేశం. యూదా దేశాన్ని పరిపాలించిన రాజుల కాలంలోనూ, ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించిన రాజుల కాలంలోనూ వారి ప్రవర్తన చాలా అసహ్యమైనటువంటి ప్రవర్తన అయిపోయింది. వారు ప్రభువుని విడిచిపెట్టేశారు. దేవతల్ని పూజించడం ప్రారంభించారు. దేవుని జనాంగమైన వారు ఆత్మీయ పరిపక్వతను సాధించలేకపోయారు. ఆత్మీయ పరిపక్వతను వారు సాధించలేకపోయారు. అందుకే యెహెజ్కేలు గారి మాటల యొక్క సారాంశం ఏంటంటే, యెరూషలేము అనగా యూదా జనాంగము వలె దేవునికి ఇష్టలుగా ఉన్నారు.
ఇక్కడ చిన్న చెల్లెలు అంటే సమరయ పట్టణం, అంటే మిగిలిన 10 గోత్రాల వారు. యెరూషలేం మాత్రం కొద్దిగా ప్రియముగా ఉంది, కానీ ఇశ్రాయేలీల దేశం, ఇశ్రాయేలు దేశస్థులు షోమ్రోను లేదా ఇశ్రాయేలీల 10 గోత్రాల వారు. వీళ్ళు పాపము చేసి అనేకమైన పాపముల చేత వారు బలహీనులై ప్రభువును ఎదుర్కొనలేనటువంటి చిన్న చెల్లెల వలె ఉన్నారు. అదే వచనాన్ని మనం చదువుతాం. పరమగీతం 8:8లో మనం ధ్యానం చేస్తున్నాం. ఈ 8వ వచనంలో చెప్పబడిన చిన్న చెల్లెలు ఇశ్రాయేలీల 10 గోత్రాల వారు. వీరు పాపాన్ని ప్రేమించి ప్రభువు కొరకు వారు సిద్ధపడలేదు. యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయం 31వ వచనాన్ని చదివితే, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ అక్క పానము చేసిన లోతును వెడల్పును గల పాత్రలోనిది నీవును పానము చేయవలెను. అందులో పానము చేయవలసినది చాలా ఉన్నది కనుక ఎగతాళియు అపహాస్యమును నీకు తటస్థించు. ఆత్మీయ అభివృద్ధి లేని చిన్న చెల్లెలు అనగా ఇశ్రాయేలు 10 గోత్రాల వారు ఎగతాళి చేయబడిన వారు. కారణం ఏంటంటే వివాహ వయస్సు వచ్చిన వారు వివాహానికి సిద్ధం కాలేదు. ఇలాంటి చిన్న చెల్లెల వలె ఆత్మీయ అభివృద్ధి సాధించలేని అనేక మంది విశ్వాసులను ఈనాటి దినాల్లో మనం సంఘములో చూస్తున్నాం. సంఘములో మనం గమనిస్తాం అన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుష్యులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చింది. కొరింథీలో ఉన్న విశ్వాసులు చిన్న చెల్లెలు వలె ఉన్నారు. వారు ఆత్మీయ అభివృద్ధి సాధించలేకపోయారు. పరిశుద్ధాత్మలో వారు ఆనందించలేకపోయారు.
శరీర సంబంధమైనటువంటి సంబంధమే వారికి ఎక్కువైపోయింది. అందుకే ఆ కొరింథీ సంఘంలో అవమానకరమైనటువంటి పనులు చోటు చేసుకున్నారు. హెబ్రీ గ్రంథకర్త హెబ్రీ పత్రిక రాస్తూ 5:12 ఏమంటారంటే, 5వ అధ్యాయం 12వ వచనం, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కాదు. ఇక్కడ హెబ్రీ విశ్వాసులు కూడా ఆత్మీయ ఎదుగుదల లేనివారుగా కనిపిస్తూ ఉన్నారు. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి కదా, అయితే దేవోక్తులలో మొదటి మూలపాఠాలు ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కాదు అంటున్నాడు. మీరు కూడా చిన్న చెల్లెల వలె ఆత్మీయంగా బలహీనమై ఉన్నారు. ఈనాడు మనం ఎలా ఉన్నాము అనే దాన్ని ఒకసారి మనం పరిశీలించుకోవాలి. 9వ వచనం చదివితే, పరమగీతము 8వ అధ్యాయం 9వ వచనం, అది ప్రాకారము వంటిదాయన మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము. అది కవాటము వంటిదాయన దేవదారు మ్రానుతో దానికి అడ్డులను కట్టుదుము. అది ప్రాకారము వంటిదాయన మేము దానిపైన వెండి గోపురం ఒకటి కడతాము. అది కవాటము వంటిదాయన దేవదారు మ్రానులతో దానికి అడ్డులను కడతాము. ఈ వచనంలో కవాటము అనే మాట చదువుతున్నాం. కవాటము అంటే గుమ్మము అని అర్థం. చిన్న చెల్లెలు అంటే ఇశ్రాయేలీల 10 గోత్రాల వారు. గుమ్మము వంటి వారు కావాలని సోదరులు కోరుతున్నారు. గుమ్మము అనే మాట వెయ్యేండ్ల పరిపాలనకు సంబంధించినది. చిన్న చెల్లెలు వంటి వారు యెరూషలేము యొక్క 12 గుమ్మముల వంటి వారు అవుతారు. అక్క యెరూషలేము ప్రాకారం లాంటిది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో అక్క చెల్లెండ్ల అనుభవం ఎంతో రమ్యంగా ఉంటుంది.
యూదా గోత్రము మిగిలిన గోత్రాలు కూడా ఆత్మీయంగా ఎదిగి యెరూషలేము ప్రాకారముగాను వాటి గుమ్మములుగాను ఉండి ఆనాటి కాల ప్రపంచాన్ని వారి గుమ్మాల్లోకి ఆహ్వానిస్తారు. అంటే వెయ్యేండ్ల పరిపాలనలో యెరూషలేము ప్రపంచ వ్యాపార కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ చిన్న చెల్లెలపై వెండి గోపురాన్ని కడతాము అంటున్నారు. వెండి విమోచనకు సాదృశ్యం. అంటే దీని అర్థం ఏంటంటే చిన్న చెల్లెల వంటి 10 గోత్రాల వారు విమోచించబడి ఆత్మీయంగా ఎదిగి ప్రభువును ప్రేమిస్తారు. దేవదారు మ్రానుతో ఆమె కట్టబడుతుంది అని ఆమె సహోదరులు చెబుతున్నారు. దేవదారు మ్రానులు సువాసన కలవి. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో చిన్న చెల్లెల వంటి ఇశ్రాయేలీలు ప్రభువులో బలపడి దేవుని సువాసనను లోకానికి వెదజల్లుతారు. దేవదారు దేవుని మందిర ఆరాధనకు ఉపయోగపడుతుంది. అలాగే 10 గోత్రాల వారు అంటే ఇస్రాయేలీలు, మిగిలిన ఇస్రాయేలీలందరూ ప్రభు ఇచ్చిన రక్షణను అంగీకరించి ఆయన ఆరాధన చేసేవారుగా తీర్చబడతారు. అందుకే యెషయా గ్రంథం 60 అధ్యాయంలో 11 నుంచి 13 వచనాలు చదివితే ఇలా చెప్పబడింది. నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలువదు. అట్టి జనములు నిర్మూలము చేయబడును. నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గుంజి చెట్లను నీ యొద్దకు తేబడును. నేను నా పాద స్థలమును మహిమపరిచెదను. ఈ రీతిగా యెషయా గ్రంథంలో చెప్పబడింది. ఇంకా మన భాగంలోకి వస్తే 10వ వచనం చదువుదాం. 10వ వచనం, పరమగీతము 8:10. నేను ప్రాకారము వంటి దానినైతిని, నా కుచములు దుర్గములాయను, అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దానినైతిని. నేను ప్రాకారము వంటి దానినైతిని. ప్రాకారము కట్టినప్పుడు ప్రాకారములో ఉన్నటువంటి లోపల ఆవరణతో బయట ప్రపంచముతో సంబంధం ఉండదు.
ప్రాకారము లోపల ఉన్నటువంటి వారికి బయట ప్రపంచంతో సంబంధం తెగిపోద్ది. నెహెమ్యా కాలంలో కూడా దేవుని ప్రజలు లోకములోని చెడుగు వారి మీదకి రాకుండా వారి చుట్టూ ప్రాకారం కట్టుకున్నారు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో నీతిమంతులైన ఇశ్రాయేలీలు కూడా వారి చుట్టూ ప్రాకారమును కట్టుకుని అపవిత్రతకు తమ్మును తాము దూరపరుచుకుంటారు. ఈ వచనంలో క్షేమము అనే మాట మనం చదువుతున్నాం. ఈ క్షేమము అనే మాట మనం అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మనం చదువుతాం. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనం. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. అంటే కృప అంటే ఇక్కడ క్షేమము అని అర్థం. ప్రపంచమంతా నాశనమైపోతూ ఉంటే నోవహు అతని కుటుంబం క్షేమంగా ఉంది. అదేవిధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో దేవుని బిడ్డలందరూ కూడా క్షేమంగా ఉంటారు. నిర్గమకాండం 33వ అధ్యాయం 12వ వచనం. యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా. దేవుడు మోషేకు తన కటాక్షాన్ని దయచేస్తున్నాడు. షూలమ్మితి పొందిన క్షేమమే ఇక్కడ వ్రాయబడి ఉంది. దేవుడు మోషేతో యాత్రను గురించి సెలవిస్తున్నాడు. యాత్రలో ఆయన కటాక్షము వారితో ఉంటుంది అంటున్నాడు. దేవుని ప్రజలు చేసే యాత్రలో దేవుడు వారితో ఉంటాడు. ప్రత్యేకంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో నీ రాకపోకలైంది యెహోవా నిన్ను కాపాడుననే వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరుతుంది. ఇశ్రాయేలీల అరణ్య యాత్రలో అలాగే రాబో వెయ్యేండ్ల పరిపాలనలో తన ప్రజలపైన ప్రభువు క్షేమము, కటాక్షము, కృప చూపిస్తారు. విశ్వాస యాత్రలో ఆయనే క్షేమాన్ని దయచేస్తాడు. ఆయన మన పట్ల తన కటాక్షము చూపుట వలననే మనం సజీవంగా ఉన్నాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 9వ వచనం. ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించు. దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను.
వీరు లోబడనొల్లని ప్రజలు, మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకొనుమనెను. ఈ వచనంలో కూడా షూలమ్మితి మాటలే కనబడుతున్నాయి. దేవుడు ఆమెకు అనగా ఇశ్రాయేలీలకు క్షేమము దయచేసినట్టుగా షూలమ్మితి చెబుతా ఉంది. ఈ వచనంలో దేవుడు వారి మధ్యలో ఉండాలని, వారికి కటాక్షము క్షేమము దయచేయాలని మోషే కోరుతా ఉన్నాడు. ఆయనకు లోబడితే దేవుని మార్గంలో మనం జీవిస్తాం. అందువల్ల దేవుని కటాక్షం కొరకు, ఆయన ద్వారా కలిగే క్షేమం కొరకు మోషే ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల దేశం మధ్యధరా సముద్ర ప్రాంతాల మధ్యలో ఉంది, అంటే భూమికి మధ్యలో ఉంది. మోషే ప్రార్థించినప్పుడు దేవుడు వారితో ఉన్నట్టు వెయ్యేండ్ల పరిపాలనలో ఇశ్రాయేలుల మధ్యలో ఉండి వారికి క్షేమాన్ని, కటాక్షాన్ని దయచేస్తారు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 11వ వచనం. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా అంటున్నాడు. నేనే ఈ సర్వజనమును గర్భమును ధరించి తినా, నేనే వీరిని కంటినా, పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మును ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు అంటున్నాడు. పరమగీతం 8వ అధ్యాయం 10వ వచనంలో ఉపయోగించిన క్షేమము అనే మాట ఇక్కడ మనము కటాక్షము అని చదువుతున్నాం. అంటే పాత తర్జుమాలో ఈ వచనానికి, ఈ మాటకు ఇవన్నీ పర్యాయ పదాలన్నమాట. ఇది దేవుని కటాక్షం. తండ్రి తన పిల్లలను రొమ్మున ఎత్తుకొని మోస్తున్నట్లు దేవుడు తన ప్రజలను మోయాలని ఆశిస్తున్నాడు. దేవుడు తన కటాక్షము చేత తన ప్రజలకు క్షేమం ఇస్తాడు. షూలమ్మితి అనగా ఇశ్రాయేలీలు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభువు రొమ్మును ఆనుకొని క్షేమాన్ని పొందుతారు. ప్రస్తుతం కూడా దేవుడు తన సంఘాన్ని, సంఘములో ఉన్నటువంటి తన బిడ్డలను ఎత్తుకొని రొమ్మున ఆనించుకొని దినదినము వారిని కాపాడుతున్నాడు. ఆయన కరుణా కటాక్షములు అనుదినము మన పట్ల చూపుతూ ఉన్నాడు.
అందువల్ల మనం క్షేమంగా ఉండగలుగుతున్నాం. సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 25వ వచనం. అప్పుడు రాజు సాదోకును పిలిచి, దేవుని మందసమును పట్టణములోనికి తిరిగి తీసుకొని పొమ్ము, యెహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన ఎడల ఆయన నన్ను తిరిగి రప్పిస్తాడు. ఇక్కడ అనుగ్రహము అనే మాట చదువుతున్నాం. అదే 8వ అధ్యాయం పరమగీతం 8:10లో ఉన్న క్షేమము అనే మాటకు పర్యాయపదం. దావీదు సాదోకుతో మాట్లాడుతున్నాడు. అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు తాను సింహాసనాన్ని విడిచి అరణ్యంలోనికి పారిపోయాడు. ప్రభువు తనకు అనుగ్రహము చూపాలని, తిరిగి తనకు సింహాసనాన్ని ఇవ్వాలని దావీదు సాదోకుతో చెబుతున్నాడు. అనుగ్రహము అనే మాట క్షేమము అనే మాటకు సాదృశ్యం. అనగా ఇక్కడ అనుగ్రహము అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే తిరిగి పొందుట అని అర్థం. దేవుని ప్రజలు వేటిని పోగొట్టుకున్నారో వాటన్నిటిని తిరిగి సంపాదించుకోవాలి అని దేవుని బిడ్డలు ఆశించాలి. దేవుని బిడ్డలు ఆశించాలి. ఇవి ఈ వచనాల యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మిగిలిన వచనాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.